హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాను ప్రభుత్వం చాలా నెలల తర్వాత కొద్ది రోజుల నుండి రైతుల ఖాతాలలోకి నిధులని జమ చేస్తూ బదిలీ చేస్తూ వస్తుంది. అయితే ఈ నిధులు బదిలీలు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యాయి, ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్ ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు, అలాగే జమ కాని వారికి ప్రభుత్వం రైతు భరోసా నిధులను ఎప్పుడు జమ చేయబోతుందనే సమాచారాలు ఈ వీడియోలో మనం స్పష్టంగా వివరంగా క్లుప్తంగా తెలుసుకుందాం. మీరు కూడా వీడియోని చివరకు చూసి వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. దీంతో పాటుగా Telangana రాష్ట్రంలో పిఎం కిసాన్ నిధుల పంట పెట్టుబడి సాయం అనేది ఈ నెల ఇరవై ఐదున రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయని ఇంకో స్టేట్మెంట్ చూసుకోవచ్చు. కొద్ది రోజులలోనే మీ ఖాతాలో రెండు వేల రూపాయల నగదు జమ కాబోతుంది. ఈ రెండు వేల రూపాయల నగదు పిఎం కిసాన్కి సంబంధించినవి అని ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఎవరైనా కేవైసీ పూర్తి చేసుకోకుంటే తక్షణమే సంబంధిత కామన్ సర్వీస్ సెంటర్లు, సిఎస్సి సెంటర్లు అని చెప్పేసి ఉంటాయి, అక్కడ కేవైసీ అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. పంతొమ్మిదో విడతకి సంబంధించిన నిధులను ప్రభు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన లెక్కల ప్రకారం విషయానికి వస్తే, విడుదల వివరాలకి సంబంధించి వస్తే ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇప్పటి వరకు యాభై ఎనిమిది లక్షల ఎకరాల వరకు ఇచ్చినట్లుగా ఒక ప్రకటనలో తుమ్మల నాగేశ్వరరావు గారు స్టేట్మెంట్ని విడుదల చేయడం జరిగింది. సో దీంతో పాటుగా జమ కాని వారికి అంటే నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాల వరకు ఎప్పుడు రావచ్చు అనే విషయం గురించి మాట్లాడుకోబోయే ముందు మూడు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఇప్పటి వరకు జమ కాలేదు. దానికి గల కారణాలు ఏంటి అనేది మీకు ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దానికి సంబంధించిన సమాచారం కూడా వివరిస్తాను. ఎందుకు జమ కావట్లేదంటే Telangana రాష్ట్రంలో ప్రభుత్వం డిజిటల్ సర్వే విధానాన్ని చేపడుతుంది. అలాగే కొన్ని రెవెన్యూ ప్రాంతాలలో రెవెన్యూ శాఖ అధికారులు సర్వే నెంబర్లో ఉన్న భూముల కంటే కాస్త భూమి ఎక్కువగా ఉన్నట్లు గుర్తించినట్లుగా కూడా సమాచారం తెలుస్తుంది. దాని కారణంగానే ఒక సర్వే నెంబర్లో ఉన్న భూములన్నిటికీ కూడా రైతు భరోసా నిధులు నిలిచిపోయినట్లు సమాచారం అన్నమాట. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎనిమిది వేల ఐదు వందల సర్వేలలో సర్వే నెంబర్లలో దాదాపుగా లక్ష యాభై వేల నుండి రెండు లక్షల ఎకరాల వరకు నిధులు నిలిచినాయి అనేది లేటెస్ట్గా ఉన్న అప్డేట్. అందువల్లనే మూడు ఎకరాల పట్టా కలిగిన రైతుల ఖాతాలలో కూడా కొందరికి భరోసా నిధులు జమ కాలేదు అనే సమాచారం తెలుస్తుంది. ఇక ఇంకో స్టేట్మెంట్ చూసుకోవచ్చు. వాయిదాల భరోసా వారానికి ఒక ఎకరమే అనే స్టేట్మెంట్ ఇచ్చారు. నాలుగు ఎకరాల ఊసెత్తని అని చెప్పేసి రాగానే ఇంకొక స్టేట్మెంట్ వచ్చింది. ఆ స్టేట్మెంట్ ఏంటిది అనేది మీకు ఒకసారి చూపిస్తాను, స్పష్టంగా వినండి. రైతులందరికీ భరోసా నిధులు మూడు ఎకరాలున్న వారందరికీ వెంటనే విడుదల చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఆదేశాలు ఇచ్చారు అనే స్టేట్మెంట్ని ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, రాష్ట్రంలో వ్యవసాయ యోగ్య భూములన్ భూములున్న రైతులందరికీ వచ్చే నెల మొదటి వారంలోగా భరోసా సాయం విడుదల చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అలాగే వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. rythu Bharosa అర్హత కలిగిన అందరికీ కూడా మార్చి ఒకటో నెలలో ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల అంచనాతో కూడిన ఈ పథకాన్ని పూర్తి చేయాలి అని అధికారులకు ఆదేశాలు ఇచ్చారనేది లేటెస్ట్ స్టేట్మెంట్ అన్నమాట. అయితే ఇందులో కొన్ని తిరకాస్తులు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ చూడండి, భూముల పరిమాణాలు ఎక్కువగా నమోదైన చోట రెవెన్యూ అధికారులు వెంటనే సర్వే చేసి పూర్తిస్థాయి సవరణలు చేసిన తర్వాత నిధులను జమ చేయాలని ఆదేశించారు. ఇక్కడ ఇంకో స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. వెంటనే నాలుగైదు ఎక నాలుగైదు ఎకరాలున్న వారికి సైతం మూడు ఎకరాల మేరకు సాయాన్ని వెంటనే విడుదల చేస్తాం. ఉదాహరణకు ఒక రైతుకి నాలుగు ఎకరాల భూమి ఉంటే అతనికి వెంటనే మూడు ఎకరాల వరకు సాయం అందుతుంది. మరో రైతుకి ఆరు ఐదు ఎకరాల భూమి ఉంటే మూడు ఎకరాల వరకు తొలి విడతలో భరోసా అందుతుంది. అంటే ఉదాహరణకి ఏంటి అంటే నాలుగు ఎకరాల రైతు అయినా ఐదు ఎకరాల రైతు అయినా మొదట మూడు ఎకరాల వరకు ఇస్తారనమాట. ఇందులో రెండు ఎకరాలకి, ఇందులో ఒక ఎకరానికి తర్వాత ఇందులో రెండు ఎకరాలకి మళ్ళీ తర్వాత జమ చేసే ప్రక్రియ అంశంపై ప్రభుత్వం ఉన్నది అనేది ఈ సందర్భంగా స్టేట్మెంట్ చూసి మనం తెలుసుకోవచ్చు. సో ప్రస్తుతానికి అప్డేట్స్ ఉన్నాయి. Telangana రాష్ట్రంలో మొత్తం నాలుగు విడతలు పూర్తయినాయి. ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు మూడు ఎకరాల లోపుకి సంబంధించి పన్నెండు వందల కోట్ల రూపాయలు జమ చేయడం కూడా జరిగింది. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.